Kukatpally హత్య కేసులో భార్యను అరెస్టు చేయడం కేసు దర్యాప్తుకు ఏమి సూచిస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ దశలో హైదరాబాద్లోని కూకట్పల్లిలో భర్త మృతి ఘటనలో భార్యను పోలీసులు అరెస్టు చేశారు. మొదట ప్రమాదంగా నమోదు చేసిన మరణం ఆ తరువాత పోస్టుమార్టం అనంతరం హత్యగా నమోదు అయ్యింది. దీంతో స్థానిక కుటుంబాల భద్రతపై ప్రస్తుతం ప్రభావం పడుతోందని పోలీసులు తెలిపారు. ఈ పరిణామంతో కూకట్పల్లి ఘటనపై పోలీసుల దర్యాప్తు దిశ మారింది. సుధీర్ రెడ్డి మృతి మొదట అనుమానాస్పదం కాకుండా నమోదైంది. తరువాత జరిగినటువంటి పోస్టుమార్టం పరీక్షలో శ్వాస ఆడకపోవడం వల్ల ఆయన మృతి చెందినట్లు నివేదికలు స్పష్టం చేశాయి. దీంతో పోలీసులు కేసు స్వభావాన్ని తిరిగి పరిశీలించారు. ఈ క్రమంలో సుధీర్ రెడ్డి మరియు ఆయన భార్య ప్రసన్న వీరిద్దరి మధ్య గతంలో విభేదాలున్నట్టు పోలీసులు రికార్డుల పరిశీలనలోకి తీసుకొచ్చారు. అదే సమయంలో కొన్ని రోజుల వ్యవధిలోనే సేకరించిన ఫోరెన్సిక్ ఆధారాల ప్రకారం దర్యాప్తుకు ఆధారంగా ఇవన్నీ మారాయి. అధికారులు సంబంధిత వ్యక్తుల వాంగ్మూలాలను నమోదు చేశారు మరియు సంఘటన స్థలంలోని వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ప్రసన్నపై హత్య కేసు ఆరోపణలతో కేసు నమోదు చేశారు. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతూ ఉండడంతో తదుపరి చట్టపరమైనటువంటి చర్యలపై అధికారులు దృష్టి పెట్టారు. ఈ దశలో నిందితురాలు పోలీసు కస్టడీలో ఉంది. ఆమెను రిమాండ్కు పంపే ప్రక్రియ కొనసాగుతుంది. అదే సమయంలో కేసుకు సంబంధించిన ఫోరెన్సిక్ నివేదికలను దర్యాప్తు అధికారులు పరిశీలిస్తున్నారు. అలాగే సేకరించిన సాక్ష్యాలు పోలీసులు సరిపోలికను నిర్ధారించే పనిలో నిమగ్నమై ఉన్నారు. తదుపరి చర్యగా కుటుంబ సభ్యుల వాంగ్మూలాలు నమోదు జరుగుతుంది. మరోవైపు కోర్టుకు సమర్పించాల్సిన ఆధారాలను పోలీసులు క్రమబద్ధీకరిస్తున్నారు. ఈ కేసులో చట్టపరమైన తదుపరి దశలు కోర్టు నిర్ణయాలపై ఆధారపడి ఉంటాయి. ప్రస్తుతం దర్యాప్తు ప్రక్రియ కొనసాగుతున్న దశలోనే ఈ కేసు ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.